అవతార్ మెహర్ బాబా కీ జై. మెహ్రా ప్రేమ అనే పుస్తకంలోని విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. అది ఈరోజు ఈ పుస్తక పఠనం ఈరోజుతో సమాప్తమవుతుంది. చివరి అధ్యాయంగా ఈ పుస్తకంలో ఇలా తెలియజేశారు. మెహర్ బాబా దివ్య పురుషుడుగా, పరబ్రహ్మ స్వరూపుడుగా మనకు సాక్షాత్కరిస్తాడు. దివ్యాతి దివ్యుడైన బాబా మెహ్రా ప్రీతముడు, అవతార పురుషుడు, ప్రేమ సాగరుడు, ప్రేమిక సన్నిహితుడు, మౌన భాషితుడు. మెహర్ బాబా ప్రేమ తత్వ మాధుర్యాన్ని అత్యంత మహనీయంగా తెలియజేశాడు. సచ్చిదానంద స్వరూపుడైన బాబా భగవద్ అవతార రహస్యం, దివ్య జ్ఞానాన్ని ప్రేమమయంగా ఆవిష్కరించారు. మౌన స్వరూపుడై జగతిని జాగృతి మునర్చారు. మెహ్రా హృదయాన్ని బాబా అతి పవిత్రం చేసి అందులో తాను మాత్రమే ప్రతిబింబించేటట్లు చేశారు అవతార్ మెహర్ బాబా. మెహ్రా ప్రేమలో ఎల్లప్పుడూ బాబా ఉండేవారు. అందుకే బాబా అంటారు, మెహ్రా మాత్రమే తనను ప్రేమించిన రీతిలో ప్రేమించినది అనేవారు మెహర్ బాబా. మెహరు ప్రభు హృదయం నిండా మెహ్రా ఉండేది. మెహర్ ప్రభుకి తనపై ఉన్న ప్రేమ కంటే మెహ్రాకు మెహర్ ప్రభుపై రెట్టింపు ప్రేమ ఉండేది. ఆ ప్రేమ ఎంతటిది అంటే వారిరువురు హృదయాలతోటే మాట్లాడుకునేవారు. వారి పరస్పర ప్రేమాభిమానాలు భాషకందనివి. మెహ్రా నిరంతరం బాబా ధ్యాసలోనే బతుకుతూ ఉండేది. అణువణువు బాబాను చూడగలుగుచున్నది. మెహ్రా యొక్క పవిత్ర జీవితం ప్రేమమయ సందేశం ఆమె ఆచరించింది. మెహర్ బాబా తన ప్రేమికుల హృదయాలలో ప్రేమ భక్తి అనే భరోసా కలిగించి జీవితాన్ని ఆనందమయం చేశారు. అన్నిటినీ మించి మెహ్రా ప్రేమ అందరికీ ఆదర్శమైనది. మెహ్రా హృదయం మాతృ ప్రేమతో కూడిన హృదయం. పవిత్ర ప్రేమ మాధుర్యాన్ని లోకానికి చవి చూపడానికే మెహ్రా ఆవిర్భావం. ఎవరైనా బాధపడితే విలవిలలాడేది మెహ్రామాయి. బాబా కరుణ వాళ్లపై చూపమని బాబాను ప్రార్థించేది. పరులలో దోషాలను చూడకుండా ఉండగలిగే శక్తి ప్రసాదించమని బాబాను ప్రార్థించేది మెహ్రామాయి. మెహ్రా మెహ్రా జాదులో ప్రేమికులతో బాబా కథలు చెప్పుతూ ఉండేది.
మెహరాబాద్ వచ్చిన తొలి రోజుల్లో జరిగిన సంగతులను ముచ్చటించేది. ఆ రోజులలో బాబావారు మండలి తీసుకునే టీ స్ట్రాంగ్గా ఉండేది కాదు. చక్కెర తక్కువగా వేసేవారు. టీ మరుగుతుంటే కాసిని పుదీనా ఆకులేసేవారు. టీకి గుబాళింపు వచ్చేది. పోస్టాఫీస్ కాంపౌండ్లోనే పుదీనా చెట్లున్నాయి. రాత్రి నిద్రపోయే ముందో నిద్రలేస్తూనో మహిళా మండలి వారు ఈ పుదీనా ఆకులు కోసి తెచ్చేవారు. టీలో పాలు కలిపేవారు కాదు. అది టీ కాదు బాబు, వేడి నీళ్లు తాగుతున్నట్లుండేది అంటూ ఉండేది మెహ్రా. అప్పట్లో బ్రేక్ఫాస్ట్ కూడా లేదు. పాలు లేని టీ నీళ్లు తప్ప పొద్దున్నే ఆత్మారాముడి శాంతికి మరేమీ ఉండేది కాదు. కనీసం వేడివేడి టీ అయినా ఉందని తృప్తి పడేవాళ్ళు అని మెహ్రా చెప్పింది. మెహ్రా అంటే మండలి వారికే కాదు, ప్రేమికులందరికీ ఆమె అంటే చాలా ఇష్టం. ప్రేమికులందరూ ఆమెను ఒక పవిత్రురాలిగా చూచుకునేవారు. మెహ్రామాయి ప్రేమికులందరికీ అమ్మ వంటి ప్రేమను చూపేది. అమ్మ ప్రేమలో భేద దర్శనం లేదు. ప్రేమతో సర్వాన్ని జయించగల వ్యక్తి స్వరూపిణి మెహ్రామాయి. మెహ్రా ఆమె సందేశం కూడా శక్తివంతమైనది. ఆ ప్రేమతో తాను ఏదైనా సాధించగల మహాసాధ్వి. భగవంతుణ్ణి ప్రేమతో ఆరాధించడమే సాధనకు సాఫల్యమని లోకానికి తెలియజేసిన ప్రేమిక శిరోమణి మెహ్రామాయి. మెహర్ బాబా భౌతిక నిర్యాణం అనంతరం బాబానుద్దేశించి ప్రభూ వెళ్ళిపోయావా అని మెహ్రా విలపిస్తుంది. నిరంతరం బాబాను ప్రేమిస్తూ ఆయన ధ్యాసలో గడిపిన మెహ్రా ప్రేమ ఎంతో గొప్పది. ఆమెకు ఆమె సాటి. స్త్రీ జాతికే గౌరవ ఆదరణలు వన్నె తెచ్చిన ఆదర్శ ప్రేమికురాలు. మెహ్రా హృదయాన్ని గురించి చెప్పాలన్నా, ఆమె ప్రేమ యొక్క మాధుర్యాన్ని చెప్పాలన్నా, ప్రియతమ మెహర్ ప్రభువుని ప్రతి క్షణం ప్రేమించిన విధేయత గురించి చెప్పాలన్నా వాటికి మాటలు చాలవు. మనబోటి సామాన్యులకు అర్థం కావు. ఆ ప్రయత్నం అసాధ్యమే. మెహ్రా వలె మనం బాబాను ఆ విధంగా ప్రేమించగలిగితే కొంతవరకు ప్రేమ రుచి తెలుస్తుంది మనకు. మెహ్రా వద్దకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ మెహ్రామాయి అందరికన్నా తమనే ఎక్కువగా ప్రేమిస్తోంది అన్న భావంతో తిరిగి వచ్చేవారు. ఆమె చిరునవ్వుతో పలకరించిన ఆ పిలుపు హృదయానందాన్ని కలిగిస్తుంది. ఆప్యాయతతో అందరికీ జై బాబా ఆమె చెబుతుంటే ప్రతి హృదయాన్ని ఆకర్షించేది. ఉదార స్వభావం గలవారికి యావత్ ప్రపంచము స్వకుటుంబమే. మెహ్రా ఉదార చరిత ప్రేమమైనది. ఎంత పంచినా తరగని ప్రేమగా మూర్తీభవించిన మెహ్రా ప్రేమ మెహరు ప్రభువుకు అంకితమై విరాజిల్లింది. ప్రేమ మాధుర్యాన్ని లోకానికి చవి చూపడానికి అవతరించిన మెహర్ బాబా తన దివ్య ప్రేమను మెహ్రాకు అందించారు.
ఆ ప్రేమ వైభవాన్ని మెహ్రాకు చూపించారు. అందుకే ఆమె ప్రేమ దప్పిక తీర్చే జీవనది వంటిది. ఆమె జీవన విధానం సౌశల్యమైనది. మెహ్రా జాతిలో మండలి హాలునందు సమావేశమైన మెహర్ ప్రేమికులకు మెహ్రా ప్రియతమ బాబా గురించి చెబుతూ ప్రేమికులందరికీ ఆమె ప్రేమను పంచేది. ఈ విధంగా బాబాను తన హృదిలో నింపుకుని నిరంతరం బాబాను స్మరించుకుంటూ ఆయన ప్రేమలో జీవిస్తూ అనంత ఆనందాన్ని ఆ ప్రేమలో అనుభవిస్తూ మెహరామాయి 1985 మే 25వ తారీఖున బాబాలో శాశ్వతంగా ఐక్యమైనారు. ఆమె సమాధి కూడా బాబా సమాధికి పక్కన ఉంది. బాబా సమాధిని దర్శించిన ప్రతివారు మెహరామాయి సమాధిని కూడా దర్శించుకుని ప్రేమానుభూతిని పొందుతూ ఉంటారు. మెహరా బాబాను ప్రేమించిన విధంగా బాబాను మనమంతా ప్రేమించాలని ఆ దివ్య ప్రీతముడైన మెహర్ బాబాను వేడుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.